నిర్మల్ జిల్లా భైంసా మండలం వానల్పాడ్ గ్రామానికి చెందిన భోజరాం ఇటీవల ప్రమాదవశాత్తు కరెంట్ షాక్తో మృతి చెందాడు. ఈ విషయం తెలుసుకున్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ప్రజా ట్రస్ట్ చైర్మన్ భోస్లే మోహన్ రావు పటేల్ కుటుంబ సభ్యులకు పరామర్శించి 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ముధోల్ నియోజకవర్గంలో ఎటువంటి ప్రమాదవశాత్తు జరిగి ఎవరైనా చనిపోతే వారికి ఆర్థిక సహాయం అందజేయడంలో నేను ముందుంటానని ఆయన తెలిపారు.
మరి ఆపదలో ఉన్న ప్రతి కుటుంబానికి మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా ఆదుకునే కార్యక్రమం చాలా రోజుల నుంచి జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో భాగంగానే వాళ్ళ మాతృమూర్తి అయిన వారికి ఒక ఆర్థిక సాయం అందజేయడం జరుగుతుంది. మరి ట్రస్ట్.